వసంత పంచమి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. అదే రకంగా పుల్వామా ఘటనలో అమరులైన మన వీర జవాన్లందరికీ కూడా ఇవాళ ఐదు సంవత్సరాలు అయింది ఆ ఘటనకి. ఇవాళకి వాళ్ళందరికీ కూడా నివాళులు అర్పిస్తూ ఉన్నాము. ఇవాళ బసంత పంచమి ఈ మంచి రోజున నిజామాబాద్ పార్లమెంట్ ఎన్నికల కార్యాలయాన్ని మనం ఇనాగ్రేట్ చేసుకోవడం జరిగింది. ఆర్మూర్లో మొత్తం పార్లమెంట్కి సెంటర్గా ఉంటుంది కాబట్టి ఆర్మూర్ నియోజకవర్గంలో ఇవాళ ఇనాగ్రేట్ చేసుకోవడం జరిగింది. ఒక ప్రజల ఆశీర్వాదంతో ఒక టర్ము ఎంపీగా భారతీయ జనతా పార్టీ మెంబర్ ఆఫ్ పార్లమెంట్గా దాదాపు కంప్లీషన్కి వచ్చింది. మరొకసారి ఇందూరు పార్లమెంట్ నియోజకవర్గ ప్రజలందరినీ కూడా భారతీయ జనతా పార్టీని, నరేంద్ర మోడీ గారిని ఆశీర్వదించాల్సిందిగా మా పార్టీ తరఫున, మోడీ గారి తరఫున, అందరి తరఫున కూడా ఇందూరు ప్రజల్ని కోరడం జరుగుతూ ఉంది. మీ ఆశీర్వాదంతో ఎంపీగా ఐదేళ్ళు పూర్తి చేసుకొని చేసిన వాగ్దానాల్ని కంప్లీట్ చేసుకొని వీలైనంత రైతులకు కానీ, ప్రజలకు కానీ, వివిధ వర్గాలకు కానీ సేవలు అందించి నయా పైసా అవినీతి ఆరోపణ లేకుండా ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకొని ఎప్పటి నుంచో పెండింగ్లో ఉన్న రైల్వే ఓవర్ బ్రిడ్జ్లు పనులు వేగవంతం కొనసాగుతూ ఉన్నాయి. కేంద్రీయ విద్యాలయాలు రెండు, ఒకటి అల్లుడు ఇరవై తారీఖు రోజు నిజామాబాద్ కేంద్రీయ విద్యాలయం ఇనాగ్రేషన్ ఉంది. బోధన్లో కేంద్రీయ విద్యాలయం పనులు కూడా ముందుకు సాగుతూ ఉన్నాయి. జగిత్యాల జిల్లా కూడా నవోదయ తొందర ప్రిన్సిపల్ శాంక్షన్ అయింది, ఉత్తర్వులు బయటికి వస్తాయి తొందరలో.
రైల్వే స్టేషన్లు ఆధునీకరణ, కొత్త రైల్వే లైన్లు వర్కులు జరుగుతూ ఉన్నాయి, నేషనల్ హైవే వర్క్స్ జరుగుతూ ఉన్నాయి. ఎక్కడ కూడా ఏ కాంట్రాక్టర్ని కూడా ఇబ్బంది పెట్టకపోవడం, మేబీ కాంట్రాక్టర్లు కూడా జర ఆశ్చర్యపోతున్నారు. మాకు ఎంపీ ఎంపీ ఆఫీస్కి వెళ్ళి ఎవరు ఫోన్ చేయడు, మమ్మల్ని కమిషన్లు అడగరు, కేఎస్టీ ట్యాక్సులు లేవు. మోడీ గారి భక్తుడుగా వచ్చి మోడీ గారి యొక్క విధానాలని బలంగా మెయింటైన్ చేస్తూ అదే గైడ్లైన్స్ నడుచుకుంటూ ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకోవడం జరిగింది. మోదీ గారు మహబూబ్ నగర్లో పసుపు బోర్డు అనౌన్స్ చేసి ఒక మాట అన్నారు ఆయన, పసుపు రైతుల కోసం ఎంత దూరమైనా పోతామని. అది పసుపు రైతులందరూ గుర్తుంచుకోవాల్సిందిగా నేను కోరుతా ఉన్నా. బోర్డు వస్తుంది, ఇలా రేట్ వచ్చింది, రేట్ పెరగొచ్చు, మనకి పని చేసేవాడు కావాలి, కమిట్మెంట్ తోటి పని చేసేవాళ్ళు మనకి మన రిప్రజెంటేటివ్గా ఉంటే మన పనులు ముందుకు సాగుతాయి. లేకపోతే వ్యవస్థ అన్నది కరెక్ట్ వ్యక్తి చేతిలో లేకపోతే వ్యవస్థలు కూడా వేస్ట్ అవుతాయి. ఇదే స్పైసెస్ బోర్డు పని చేయలే అన్నాడు, మనం పని చేయించడం. ఇదే ప్రధానమంత్రి కుర్చీ మీద వేరే ప్రధానాలు ఉండే, కానీ ఫరక్ ఉన్నది కదా. కాబట్టి మనం ఎన్నుకునే వ్యక్తులు కూడా కమిట్మెంట్తో పనిచేస్తే రిజల్ట్ మనం చూస్తూ ఉన్నాము. పదిహేను సంవత్సరాలు ఎన్నడూ లేని రేట్లు మనం చూస్తున్నాము. ఈ రేట్లు ఇంకా పెరుగుతాయి. I'm confident. నేను చేసిన పని నాకు తెలుసు, రాబోయే కాలంలో ఎటువంటి పని చేస్తామని కూడా మాకు తెలుసు. అన్ని పంటలకి కూడా మంచి రోజులు రాబోతూ ఉన్నాయి. ఇక్కడ రీసెర్చ్ సెంటర్లు, అగ్రిబేస్డ్ ఇండస్ట్రీసు, ఇన్ఫ్రాస్ట్రక్చరు. పోయిన ప్రభుత్వం ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం కోఆపరేషన్ జీరో ఉండే. ఈ అడవి మామిడిపల్లి పైసలన్నీ వేసుకపోయాను, మొత్తం డైవర్ట్ చేసేసారు. ఆ పైసలు ఎట్లా వస్తాయో ఇప్పుడు పెద్ద క్వశ్చన్ మార్క్ అయిపోయింది. ఊరు మామిడిపల్లి వర్క్స్ స్పీడప్ అయిపోయినాయి. రెండు నెలల్లో ఇనాగ్రేషన్ కూడా పెట్టుకోవచ్చు మనం ఫ్లైఓవరు. గోవిందపేట అయితే అయిపోయింది. మా పసుపు బోర్డు ఎప్పటి నుంచి అయితే ముప్పై ఐదు ఏళ్ళ కొట్లాట ఉండను, మాధవ్ నగర్ ఫ్లైఓవర్ పరిస్థితి కూడా ముప్పై ఏళ్ళ డిమాండ్. అది నిజామాబాదు పట్టణానికి హైవే కలిపే రోడ్డు. సో అది కూడా ఈ సంవత్సరం ఇనాగ్రేషన్ అవుతుంది.
ఒక ఐదు నిమిషాలు.
పెండింగ్లో ఉన్న చాలా వర్క్స్ మనం చేసుకున్నాము, చారిత్రక విజయాలు కూడా సాధించినాము పసుపు బోర్డు లాంటివి. కాబట్టి కమిట్మెంట్ తోటి మనకి పని చేసే వాళ్ళకి ప్రజల్ని ఓటేయాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఇంకో విషయము, నేను నరేంద్ర మోదీ గారికి అనేక విజయాలు ఉన్నాయి. అంతర్జాతీయ స్థాయి నుంచి చంద్రమండలం నుంచి భూమండలం దాకా అనేక పెద్ద పెద్ద విజయాలు ఉన్నాయి. కానీ అన్నిటికంటే పెద్ద విజయం ఒక పొలిటీషియన్గా చెప్తున్నా, ప్రజలు పొలిటీషియన్ని చూసే ఏ దృష్టితోటైతే చూస్తుండేనో ఇంతకుముందు ఆ దృష్టిని మార్చింది ఆయన. ఇవాళ పొలిటీషియన్ అన్నా, మంత్రి అన్నా, ఎంపీ అన్నా భారతీయ జనతా పార్టీ మోదీ ప్రభుత్వంలో సామాన్యుడే. హంగు ఆర్భాటాలు ఉండవు, సైరన్లు, తిట్టుడు, పోలీసులని వ్యవస్థల్ని దుర్వినియోగం చేసుడు ఇవన్నీ ఏముండవు. It will be a clean governance. ఐదు సంవత్సరాలలో నేను ఎక్కడ కూడా ఒక సైరన్ వేసి ఒక స్కూటర్ వాళ్ళకి కూడా నేను ఇబ్బంది పెట్టలే. నా కాన్వాయ్ ఎప్పుడు రెండు మూడు కార్ల కంటే ఎక్కువ పోలే, మూడు కార్ల కంటే ఎక్కువ ఉండదు నా కాన్వాయ్. నో డంబాచారం, హంగు ఆర్భాటాలు లేకుండా ఐదు సంవత్సరాలు ప్రజల మధ్యలో ఉన్నాము. ఈ కార్యక్రమాలన్నీ చేసి డెవలప్మెంట్ కార్యక్రమాలతో పాటు నాకు బాగా సాటిస్ఫాక్షన్ ఇచ్చింది పార్టీ ఎదుగుదల కూడా లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో. ఇవాళ కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్లో ఉన్నది, నిన్న బీఆర్ఎస్ పార్టీ నిన్న మొన్నటి దాకా గవర్నమెంట్లో ఉన్న రెండు పార్టీలకి ధీటుగా మన పార్లమెంట్లో మొన్న ఓట్లు సంపాదించినాం. ఆల్మోస్ట్ ఈక్వల్గా వచ్చినాయి ఓట్లు. కాబట్టి పార్టీ ఎమ్మెల్యేలు వచ్చినాయి. పార్టీ పెంచడం కూడా నాకు చాలా సాటిస్ఫాక్షన్ ఇచ్చింది. మళ్ళీ ఆశీర్వాదంతో ఇటువంటి మంచి పరిపాలన భారతదేశంలో కానీ మన పార్లమెంట్లో కానీ కొని కొనియాడాల కొనసాగాలంటే మనం భారతీయ జనతా పార్టీకి మళ్ళీ ఓటేయాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఎనీ క్వశ్చన్ అండి? అంతా రాజకీయ నాటకాలు చేస్తూ ఉన్నారు, అంతా రాజకీయ నాటకాలు చేస్తున్నారు రెండు పార్టీలు కలిసి. సిబిఐ ఎంక్వైరీ చేయండి. సిబిఐకి ఇంకా ఎందుకు ఎంట్రీ ఇస్తలేరు కాంగ్రెస్ ప్రభుత్వం? ఆడ క్రాకులు ఉన్నాయని అందరికీ తెలుసు. ప్రజెంటేషన్లో క్రాకులు చూపించుకుంటా కిందికెళ్ళి నీళ్ళు వస్తున్నాయి, మీదికెళ్ళి నీళ్ళు వస్తున్నాయి, ఇవన్నీ కాదండి. ఆ కాంట్రాక్టర్ ఎవరు, ఎన్ని పైసలు అవినీతి అయినాయి, దాని మీద ఇన్వెస్టిగేషన్ ఏది? మూడో నెలలకు వచ్చిండ్రు, జస్ట్ టైంపాస్ చేస్తూ ఉన్నారు. ఏదో మేము కొట్లాడుతున్నాం అందుకు. కొట్లాడుతందుకు రాలేదండి మీ ప్రభుత్వంలోకి. Action, we need action. పసుపు బోర్డు ధర్నా చేయనీకి రాలే నేను ఎంపీని, పసుపు బోర్డు సంపాదించడానికి వచ్చిన. రైతులతో ధర్నాలు చేయమంటారు ఇప్పుడు ఎంపీ గెలిచినాక కూడా.
అవినీతికి వ్యతిరేకంగా ఏదో చేస్తాన్నారు కదా కాంగ్రెస్ వాళ్ళు. కేసీఆర్ చేసిన అవినీతికి ఏమైంది? మళ్ళీ ఈయన నాయన తిట్టుడు, ఆయన ఈయన తిట్టుడు. మేము బంద్ చేసినాం కదా తిట్టుడు, రెండు నెలల నుంచి బంద్ చేయలే. ఇప్పుడు తిట్టని కాంగ్రెస్ వాళ్ళు ప్రభుత్వం తిట్టనీకి వచ్చిర్రా? అది ఏం భాష? ముఖ్యమంత్రి పాత ముఖ్యమంత్రి అనే భాషనా? అది ఆయన అనిపోయిండు, ఆయన అన్నందుకే పోయిండు. మళ్ళీ ఈయన వచ్చి నాలుగు నాలుగు సార్లు అంటుండు అదే మాట. మేము ఎవరిని ఏం అనదలుచుకోలేదు. దొందు దొందే ఇవి. ఇలా నరేంద్ర మోడీ పరిపాలన మన ప్రాంతంలో కూడా రావాలా. ఎంట్రీ అయింది, ఎంట్రీ అయింది మన నియోజకవర్గాల నుంచే అయింది, ఆదిలాబాద్ నిజామాబాద్కి వెళ్ళి అయింది తెలంగాణలో. ఇది ఇంకా రానున్న కాలంలో అతి వేగంగా తెలంగాణ మొత్తం వస్తుంది మనకి. Today everybody wants Modi. పొరపాట్లు జరిగి ఉంటాయి రాష్ట్ర పార్టీ సైడ్ నుంచి, అవన్నీ కూడా రానున్న కాలంలో జరగకుండా చూస్తాం. డెఫినెట్గా ఇక్కడ బీజేపీ ప్రభుత్వం కూడా తీసుకొస్తాం.
రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో బీ బీజేపీ బీఆర్ఎస్ పార్టీ.
మళ్ళీ
मैंने के सी आर को कहा, आपके कारनामे ऐसे हैं, मोदी आपके साथ जुड़ नहीं सकता।
మీకు వ్యతిరేకంగా మీ పార్టీలోనే కొంతమంది.
కేసీఆర్ నీ కథలు ఎట్లున్నాయంటే మోడీ నీతోటి ఎప్పుడు కూడా కలిసిపోలేడు, ప్రయాణం చేయలేడు అని అంటున్నాడు స్పష్టంగా ప్రధానమంత్రి. ఇది ఓలు పుట్టించిండ్రే, ఇది ఓలు పుట్టించిండ్రు?
Congress party.
Congress party. ఇలా కాంగ్రెస్ పార్టీ పరిస్థితి ఏమున్నది? మొన్న ఒక టీవీ ఛానళ్ళు చూపించినాయి, మన దగ్గర తెలంగాణలో ఐదు సీట్లు బీజేపీకి అట్లా చూపించినాయి. మహారాష్ట్రలో నలభై ఎనిమిది స్థానాలు ముప్పై తొమ్మిది ఎన్డీఏకి చూపించినాయి, తొమ్మిది యూపీఏకి చూపించినాయి. అది చూపించినాక మిలింద్ దేవరా వికెట్, ఎవరో బాబా సిద్దికి అట, ఆయన ఎట్లా తెలియదు నాకు, ఆయన వీకెండు కాంగ్రెస్ ఇచ్చిపెట్టి. అశోక్ చవాన్ కాంగ్రెస్ ఇచ్చిపెట్టి వీకెండు. అశోక్ చవాన్ పోయింది బీజేపీలో కలిసింది అయితే మనకు కూడా ఉపయోగమే, మనకు కూడా ఇన్ఫ్లుయెన్స్ ఉంటుంది దాన్ని. అంటే తొమ్మిది నియోజకవర్గాలకి వెళ్ళి ముగ్గురు వీకిండ్రు, ఏమీ మిగిలేదు కాంగ్రెస్ పార్టీకి. ఇవాళ ఇదంతా ముస్లిం ఓట్ల కోసం కాంగ్రెస్ పార్టీ చేసిన కథ ఇది. పాపం ముస్లింలు బకరాలైనరు, కాంగ్రెస్ కథమవుతున్నది. ఈ ఇక్కడ ఓట్లు వేయించుకోనికి ముస్లిం వాళ్ళు చేసిన, ఇది కాంగ్రెస్ వాళ్ళు చేసిన ముస్లిం ఓట్ల కోసం కథ. బీజేపీ బీఆర్ఎస్ దోస్తి, బీజేపీ బీఆర్ఎస్ దోస్తి. ఓడి నమ్మిండో నమ్మలేదో కానీ ముస్లింలు అయితే నమ్మిరు పాపం. ఎటైతే పోయినరో ఆ పార్టీ మునిగిపోతున్నది.
చెప్పండి బాయ్ సాబ్. అడిగేటోళ్ళు పార్టీ కోసం మా దగ్గర జ్ఞానేందర్ గుప్తా గారు నిన్న కూడా మాట్లాడినా, జ్ఞానేందర్ గుప్తా గారు అడుగుతున్నారు టికెట్. ప్రతి ఊర్లో ఆయన ఆడికెళ్ళి ఈడికి వీలైనన్ని హోర్డింగ్లు పెట్టిండు, పోస్టర్లు పెట్టిండు, మోదీ బొమ్మ ఉన్న దానిలో. ఆయన నాలుగు రూపాయలు ఖర్చు పెట్టుకొని టికెట్ అడుగు, ఇబ్బంది లేదు. రాకేష్ భాయ్ అయ్యే పెంచుకుంటా టికెట్ అడుగు, పార్టీ ఖరాబ్ చేసుకుంటా టికెట్ అడిగితే సస్పెండ్ అవుతారు. పార్టీలా టికెట్ అడిగే పద్ధతి ఉంటుంది, ఆ పద్ధతిలో అడుగురు, లేకపోతే సస్పెండ్ అవుతారు.
అంటే పార్టీ స్టేట్ ఆఫీస్ దగ్గర ఆత్మహత్యకు ప్రయత్నిస్తారు కదా, మీరు ఏ విధంగా చూస్తారు దాన్ని? అంటే ఎవరైనా ప్రేరేపిస్తున్నారా అని అంటారా, లేకుంటే ఏమని?
మీరు కవిత ప్రేరేపిస్తుందని చెప్తుర్రా?
మెదక్ పోతా అంటావు కదా,
ఎక్కడ నిలబ ఎక్కడ కూడా నిలబెట్టట్లేదు.
ఏడ కూడా నిలబెట్టట్లేదట.
మెదక్ మెదక్ వెళ్తా అంటున్నావు, మెదక్.
మళ్ళీ శ్రీకాంతాచారి లాంటి వాళ్ళని చంపేసి మళ్ళీ నిలబడతారు.
మీరు ఏమైనా సవాల్ చేస్తున్నారా?
టికెట్ అడిగే వాళ్ళకి పార్టీని పెంచే పని చేయండి, నాలుగు రూపాయలు ఖర్చు పెట్టుండ్రి. ఆయన జ్ఞానేందర్ గుప్తా గారు ఖర్చు పెట్టిండ్రు, పోస్టర్లు పెట్టిండ్రు, మోదీ బొమ్మ పెట్టిండు, రామ మందిరం బొమ్మ పెట్టిండు, హోర్డింగ్లు పెట్టిండు, జై శ్రీరామ్ అంటున్నాడు. పార్టీ మోడీ బొమ్మ ఇంకింత పోతే ఇంకా నాలుగు ఓట్లు పెరుగుతాయి. ఏ నేను welcome, I welcome such people for requesting for ticket. Okay, thank you.